Hi, welcome to number 1 second garage. మన డీజే మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి రెండు బేస్లను, అదేవిధంగా రెండు టాప్స్ను, ఒక యాంప్లిఫైర్ మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. సో గణపతి పండుగ రాబోతుంది. సో అందరికీ ప్రతి వస్తువు కూడా ఎక్కువగా ఉపయోగపడుతుందో. సో వీటి యొక్క డీటెయిల్స్ తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఏదైనా సెకండ్ డీజిల్ కానీ, అదేవిధంగా హోల్సేల్ బిజినెస్ పరంగా మీ యొక్క వ్యాపార ప్రకటనలో ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈరోజు మీ ముందుకు మన డీజే అన్నలకు ఉపయోగపడే విధంగా రెండు బేస్లను, రెండు టాప్స్, ఒక యాంప్లిఫైర్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క బేస్ డీటెయిల్స్ వచ్చేసి బేస్ స్పీకర్స్, ఇది సింగిల్ లోడు 2000 వాట్స్ కలిగి ఉన్నది. రెండు బేస్లు ఉన్నాయి. అదేవిధంగా రెండు టాప్స్, ఈ యొక్క టాప్స్లో డ్యూయల్ లోడ్ కలిగి ఉన్నది. ఈచ్ వన్ స్పీకర్ వచ్చేసి పి ఆడియో 400 వాట్స్ కలిగి ఉన్నది. అదేవిధంగా 750 HF మరియు 201 NX audio amplifier కలిగి ఉన్నది. ఈ యొక్క రెండు బేస్లు, రెండు టాప్స్, అదేవిధంగా ఒక యాంప్లిఫైర్, ఈ మూడు కలిపి అమ్మడం జరుగుతుంది. ఈ మూడింటి యొక్క ధర వచ్చేసి మన కొనగారు చెప్పే అమౌంట్ 1,50,000 రూపాయలు చెప్తున్నారు. 1,50,000. నేను చెప్పిన అమౌంట్ ఫిక్స్ అమౌంట్ కాదు. ఎవరైనా కస్టమర్ వచ్చి కండిషన్ మొత్తం చెక్ చేసుకొని ఓనర్తో మాట్లాడుకుంటే రేట్ గురించి మాట్లాడచ్చు. రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. సో మీకు పరిసర ప్రాంతాల వాడు అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి కండిషన్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క dj items లొకేషన్ వచ్చేసి గ్రామం తిమ్మాయిపల్లె, మండల్ హవేలి ఘన్పూర్, జిల్లా medak, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అన్నది చేస్తుంటా. Please support and subscribe my channel.